சார கொஞ்சம் விடாலுக்கு உடாலே मार के ना आप नया आप सदन यहां मन्नू टेन्सो আপটযে কাকলে আনানান্যা কাকে আয়া পাকলেডরে মন্য়ে সাকলের মেয়েন্য়ে আয়ের সাকের্য়ে

సర్ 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 ఆన వెడెజర్ ఆగే సార్ వెట్రలాగే సార్ కొరక తప్పులే కొయ్య తప్పులే సింబాలిక్ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు నిత్యావసర వస్తువులన్నీ తగ్గిస్తాం పేదవాడికి అందుబాటులో ఉండేటట్టుగా చేస్తాం అని చెప్పి ఏదైతే చెప్పారో పేదవాడికి అందుబాటులో ఉండేటట్టుగా మరి మార్కెట్లో నూట ఎనభై రూపాయల దాకా కందిపోకుంటే నూట అరవై రూపాయలకే రైతు బజార్లో ఇవ్వాల నుంచి ప్రారంభించడం జరిగింది అలాగే బియ్యం ఏదైతే యాభై నాలుగు రూపాయలు ఉందో అది నలభై ఎనిమిది రూపాయలు అందుబాటులో ప్రతి ఒక్కరు కూడా రైతు బజార్లో ఏదైతే ఈ అందరికీ ఉపయోగపడేటట్టుగా సామాన్య మానవుడికి అందుబాటులోకి తీసుకొచ్చారో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చి మొన్న ఏదైతే అందరికి పెన్షన్ ఇస్తామని చెప్పారు అలాగే ఏదైతే అన్నా క్యాండిల్ తెరవబోతున్నారో అన్ని కూడా బాధ్యతను పెట్టారు ఆ బాధ్యతను నెరవేర్చవలసిన బాధ్యత మా మీద ఉంది తప్పనిసరిగా ఈ ప్రభుత్వం అన్న పనులన్నీ కూడా వంద రోజుల్లోనే చేసి చూపిస్తుంది సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది గవర్నమెంట్ వచ్చిన తక్షణమే బీదోలకు అందరికి కూడా రేట్లు పెరిగినాయి ఐదేళ్లలో ఆ రేట్లు తగ్గించి ఇవాళ దాల్ అయినా కానివ్వండి నూట ఎనభై ఒక్క రూపాయలు ఉంటే అది నూట అరవై రూపాయలు ఇవ్వడం కార్యక్రమం అలాగే రైసు యాభై ఐదు ఉంటే నలభై తొమ్మిది రూపాయల్లో రైస్ ఇయడం కార్యక్రమం జరుగుతుంది అంటే బేసిక్ ఫుడ్ రైసు దాలు ఇది ఉంటే ఒక రేట్ తగ్గితే దీనివల్ల బీదోలకు కూడా మంచి పని జరుగుతుందని చెప్పి అసోసియేషన్ మెంబర్సు మన హోల్సేల్ డీలర్ అసోసియేషన్ ఫర్ ప్లస్ వీళ్ళందరూ కూడా కలిసి ఏపీ చైర్మన్ ఆఫ్ కామర్స్ వీళ్ళందరూ కలిసి ఈ స్కీమ్ పెట్టడం జరిగింది మంచిది బీదోలకి ఎప్పుడు కూడా టీడీపీ పార్టీ అండగా ఉంటుందని చెప్పాము అలాగే ఎన్డీఏ కూటమి అండగా ఉంటుందని చెప్పాం అదే రకంగా ఇవాళ రేట్లు తగ్గించారు అలాగే ఇవాళ క్యాంటీన్లు కూడా పెట్టబోతున్నారు అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా రైతుకి మా పార్టీ రైతుల పార్టీ అని బీదోల పార్టీ వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కూడా అండగా ఉంటామని మీ అందరికీ తెలుపుకుంటూ ఇంకా వచ్చే రోజుల్లో చాలా కార్యక్రమాలు మన బీదోలకు సంబంధించి ఎలాంటి కార్యక్రమాలు తీసుకొని రావాలి ప్రతి ఒక్కటి కూడా వర్కౌట్ చేస్తున్నాము అలాగే మేము ఇచ్చిన ప్రతి ఒక్క ఆమె కూడా ఈ వచ్చే రోజులలో ఇప్పుడు వైట్ పేపర్లు రిలీజ్ అవుతున్నాయి ఆ వైట్ పేపర్లు అన్నీ కూడా జనాలకి నిజాలు ఏం జరిగిందో ఈ ఐదేళ్ళల్లో ప్రతి ఒక్కటి చంద్రబాబు నాయుడు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అదే రకంగా వచ్చే రోజుల్లో ప్రతి ఒక్క కార్యక్రమం ఏమేమి మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయి ప్రతి ఒక్కటి మనము మన పార్టీ ఎప్పుడు కూడా చెప్పిన మాట ఎప్పుడు తప్పుకోలేదు అదే రకంగా ప్రతి ఒక్క పని చేస్తామని చెప్పి మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారం పాత గవర్నమెంట్లో విపరీతంగా ఇసుక దోచుకున్నారు మేము వచ్చిన దక్షమే ఇసుకని ఫ్రీగా ఇస్తున్నాం ఇవాళ ఇసుకతో ఎవరైనా కానీ వాళ్ళు ఇసుక కావాలనుకుంటే గా పోయి అప్లై చేసుకుంటే వాళ్ళు ఇసుక ఫ్రీగా వస్తుంది దానివల్ల ఏమవుతుందంటే కన్స్ట్రక్షన్ కాస్ట్ తగ్గుతుంది దానివల్ల ఇంకా వచ్చే రోజుల్లో మనకి కార్మికులైనా కానీ వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వాళ్ళకి చేసేదానికి పని ఇవన్నీ కూడా కలుగుతుంది ఎందుకంటే ఇప్పుడు కార్యక్ర క కార్మికులు అందరూ కూడా వేరే రాష్ట్రాలకు వెళ్ళి పని ఉన్నారు ఇప్పుడు మన రాష్ట్రంలోనే పని పనిచేసుకునేట్లు కూడా ఇసుక ఫ్రీ వల్ల అవన్నీ జరుగుతుంది అలాగే ఇంకా చాలా కార్యక్రమాలు వస్తాయి ప్రతి ఒక్క కార్యక్రమాలు కూడా మన రాష్ట్ర ప్రయోజనం కోసమే క్యాపిటల్ ఇవాళ క్యాపిటల్ అమరావతి కూడా డిసిషన్ అయిపోయింది అలాగే అమరావతి ఇవాళ ఒక క్యాపిటల్ కూడా ఒక స్టాండర్డ్గా తీసుకొని రావడానికి అంతా వర్కౌట్ చేస్తున్నారు రింగ్ రోడ్ కూడా ఫైనలైజ్ అయిపోయింది మననే దానికి కూడా ఫండ్స్ ఇంత సెంట్రల్ నుంచి కూడా శాంక్షన్ అయ్యింది అలాగే ఎలా ఎన్నో కార్యక్రమాలు మనం చెప్పినట్టు ఇవన్నీ కూడా మనం ఎలక్షన్ ముందు చెప్పినట్టు ప్రతి ఒక్క కార్యక్రమాలు చేస్తున్నామని మేము అందరికీ తెలుపుతున్నాం గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహరావుపేట ఏలూరు ఎమర్జెన్సీ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ తో పాటు ఎయిర్ ప్యూరిఫై యూబిలైట్ స్టెరిలైజర్ యుఎల్వి ఫోగర్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లీనింగ్ అత్యంత ప్రామాణికమైన ఆటో పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎండో మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీరామకృష్ణ దంత వైద్య ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు వీళ్ళందరినీ మా ఇంచేసి మ్యాజిక్ ఉంటే బాగున్నా నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది జీవీ మాల్ లో ఆషాఢం కేజీ సేల్ జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా ఏమండి జీవీ మాల్ కు షాపింగ్ బ్యాగులు మోయడానికి జీవీ మాల్ చలో చలో కిలో కిలో